Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మీకు సింపుల్ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇదిగోండి, ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నాం ఫస్ట్. తర్వాత బ్లౌజ్ హైట్ బ్యాక్ టక్స్ దగ్గర నుండి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇదిగోండి, హుక్స్ బెల్ట్ సైడు ఇలా తీసుకొని ఇదిగోండి ఇలా లాగకుండా మార్క్ చేసుకోండి, చెస్ట్ వస్తుంది. ఓకేనా? ఇది ఎంత వచ్చిందంటే ఇదిగోండి పావుతక్కువ 9 ఇంచులు. అంటే ఈ సైజ్ వచ్చేసి చెస్ట్ వచ్చేసి 35. ఓకే, ఇలా మార్క్ చేసుకోండి. ఇది వచ్చి 2 ఇంచెస్ ఖర్చు. ఓకే, ఇప్పుడు నడుము లూజ్ కూడా ఒకసారి మార్క్ చేసుకుందాం. ఉక్స్ బెల్ట్ తీసుకొని ఉక్స్ బెల్ట్ దగ్గర నుండి ఈ విధంగా తీసుకోండి. కాజా బెల్ట్ని మాత్రం తీసుకోకుండా ఫోల్డ్ చేసుకోండి. ఎంత వచ్చిందంటే దాదాపు 29.5. దీన్ని 4 భాగాలుగా డివైడ్ చేయండి. అంటే 4తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, ఒక లైన్ తక్కువని 7.5 వస్తుంది. ఓకే, ఇక్కడికి దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకుని ఇక్కడ డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచులు. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. మనకి నడుము 29.5. ఓకే, ఇప్పుడు ఇక్కడ కప్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి పావుతక్కువ 5 ఇంచులు. ఓకే, ఇక్కడ ఖర్చు వదిలేసి పావుతక్కువ 5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఓకే, ఒక పావు ఇంచు ఖర్చు. ఇప్పుడు ఈ సైజుకి నేను 5.25 ఇంచులు షోల్డర్ పెడుతున్నా. 5.25 ఇంచులు ఇక్కడ కూడా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 6 ఇంచులు సంక డౌన్ అనేది తీసుకున్నాను. ఓకే, ఇక్కడ కార్నర్లో 1.25 ఇంచు దగ్గరికి మార్క్ చేసేసి దీన్ని ఇలా రౌండ్ చేసేసేయండి. మనకి ఇక్కడ దాదాపు పావు తక్కువ 8 ఇంచులు అనేది ఆర్మ్ లూజ్ రావాలి. ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుందాం.
ఇదిగోండి పావుతక్కువ 8 ఇంచులు. ఈ ఖర్చు వదిలేసి పావుతక్కువ 8 ఇంచులు వచ్చిందా లేదా చూద్దాం. ఇదిగోండి ఎగ్జాక్ట్గా పావుతక్కువ 8 ఇంచులు వచ్చేసింది. కాబట్టి ఇది మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. చెస్ట్ ప్లస్ ఆర్మ్ లూజ్. ఇప్పుడు నెక్ అనేది వీళ్ళ దాంట్లో షోల్డర్ ఎంత ఉందో తీసుకోండి. ఖర్చు ప్లస్ ఇక్కడికి ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు. మనకి ఇక్కడ నెక్ వచ్చేసి 2.25 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇక్కడ కట్స్ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ ఇది ఖర్చు. ఇప్పుడు హ్యాండ్స్ ఎంత తీసుకోవాలంటే ఇది వచ్చేసి డిజైన్ హ్యాండ్స్ కాబట్టి దీంట్లో మనకి కొంచెం తగ్గించి తీసుకోవాలి, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కదా. ఇట్లా 10 ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఓకేనా? 10 ఇంచులు ఒక హాఫ్ ఇంచు ఖర్చు. అలాగే డౌన్ వచ్చేసి ఈ సైజ్కి ఇదిగోండి 3.25 ఇంచులు. ఇక్కడ మనకి పావుతక్కువ 8 ఇంచులు రావాలి. ఓకేనా? ఇప్పుడైతే 3.15కి అంటే 3.25కి మార్క్ చేసేసి ఇక్కడ పావుతక్కువ 8 ఆర్మ్ లూజ్ పెట్టేసాను. అండ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉందో ఇంత తీసేసుకున్నాను. ఇంకా ఇలా మార్క్ చేసేసి ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు, 1.5 ఇంచెస్ స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇదిగోండి ఇలా. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇక్కడైతే ఇలా లోతు తీసుకోవాలి. లోతు అనేది ఎప్పుడైనా హైబ్రో షేప్లో రావాలి, అప్పుడు పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఓకే, ఇప్పుడైతే లోతు కూడా తీసేస్తున్నాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇప్పుడైతే ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ అలా మార్క్ చేసేసుకున్నాము. ఇక్కడ ఒక పావించు ఖర్చు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంతే. ఇక మిగతా అంతా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే. ఓకే, ఇక్కడ డాట్ మార్క్ చేసేసుకొని ఇదైతే ఖర్చు. ఇక్కడైతే ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఈ బాక్స్లోనే రావాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడికి స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాం. మార్క్ చేసుకొని ఇది ఖర్చు. మనము ఫ్రంట్ నెక్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది మీరు డైరెక్ట్ బ్లౌజ్ తోనైనా చూసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా ఫ్రంట్ పట్టు స్ట్రైట్గా పెట్టేసి ఈ ఫస్ట్ హుక్స్కి స్ట్రైట్గా టేప్తో కొలుచుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుండి ఇదిగోండి ఫస్ట్ హుక్స్కి ఇంకా 0.75 ఇంచులు ఖర్చు కలిపి 0.75 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఓకేనా? తర్వాత ఇక్కడ రౌండ్ చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక పావించు వదిలేసి ఖర్చుకి hooks belt height shape belt joint వరకు ఇక్కడ వరకు మార్క్ చేసుకోండి. ఈ డాట్ కోసం దీనికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఇక్కడ నుండి షోల్డర్ దగ్గర నుండి ఈ మెయిన్ టక్స్ ఉంటుంది కదా ఇక్కడ వరకు ఇలా పెట్టేసి ఇదిగోండి, ఇది ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోండి. అలాగే డాట్ లెంత్ కూడా ఇక్కడికి ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, మార్క్ చేసేసుకోండి. సైడ్ జాయింట్ కూడా ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు కిందికి ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ 3 డాట్స్ని ఇలా కలిపేసేయండి. ఓకే, సింపుల్గా.
తర్వాత మనము డాట్ కోసం ఇక్కడ నుండి క్రాస్గా పావుతక్కువ 3 ఇంచులు, డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి 1 inch plus 1 inch. Already dot length mark చేసాం కాబట్టి ఇంకొకటి ఈ రెండింటికి మిడిల్లో ఈ డాట్, ఓకే, ఈ రెండింటికి మిడిల్లో ఈ డాట్. ఓకే, అండ్ ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. లేదంటే కొంతమంది 1 ఇంచు హాఫ్ ఇంచు పెంచుతూ ఉంటారు కదా, అందుకని ఇక్కడ నుండి ఇదిగోండి 7.25 వచ్చింది. ఇక్కడ నుండి మనకి పావుతక్కువ 3 వచ్చింది కదా, ఈ పావుతక్కువ 3 దగ్గర నుండి ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది కాబట్టి ఖర్చుతో కలిపి మనకి 3.5 ఉంది. అండ్ సైడ్ జాయింట్ సైడ్ పైన ఖర్చుతో కలిపి 3.25 ఇంచులు. ఇదిగోండి ఇక్కడ 3.5, ఇక్కడ 3.25. ఓకేనా? ఇక్కడ నుండి ఒక 3.5 దగ్గరికి మార్క్ చేసేసి ఇక్కడికంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించి తీసుకోండి. ఇలా క్రాస్గా రావాలి షేప్ బెల్ట్. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసాం కదా. మెయిన్ క్లాత్ కట్ చేయండి. మీకు వీడియో ఎక్కడైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.